ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రం ఓం కాలో వహతి సప్తరశ్మిః సహస్రాక్షో అజరో భూరితేరాతః తమారోహంతి కవయో విపచ్చితః తస్య చక్రా భువనాని విశ్వా. అథర్వవేద మంత్రము భావార్థము. కాలము అనేది బలవంతమైన గుర్రము నడుచుచున్నది. ఈ కాలము గుర్రములాగా ఎప్పుడు పరిగెత్తుతా ఉన్నది. ఇది ఈ ప్రపంచమనేది రథమును లాగుచున్నది. ఏది? కాలం అనేటటువంటిది ఒక గుర్రంతో పోల్చాడు పరమాత్ముడు ఈ మంత్రంలో. ఈ గుర్రం ఏం చేస్తుంది? ఈ ప్రపంచాన్ని అంతా లాగుతుంది. ప్రపంచం అనేది ఒక రథం, ఈ కాలం అనేది గుర్రం. గుర్రము ఈ రథాన్ని లాగినట్టుగా ఈ యొక్క కాలం అనేది ప్రపంచాన్ని లాగుచున్నది. మరి ఈ విశ్వమునందలి సమస్త జగత్తులలోనూ సప్త అంటే ఏడు తత్వములు పనిచేయుచున్నవి. జగత్తునందు సప్తలోకములు భూములు ఉన్నవి. ఏడు విధములగు సృష్టి ఉన్నది. ప్రతి ప్రాణియందును సప్తధాతువులు ఉన్నవి. ఇవియే ఈ మంత్రమున సప్తరశ్ములని చెప్పబడినవి. వీని చేతనే ఈ విశ్వము ఈ కాలమనెడి గుర్రముతో బంధింపబడి ఉన్నది. కాలము యొక్క మహాశక్తితో లగ్నము చేయబడి ఈ బ్రహ్మాండమున గల లోకములు, ప్రాణులు, పుట్టిన పదార్థములు అన్నియు రథచక్రముల వలె తిరుగుచున్నవి. విశ్వమునందలి సమస్తములైనటువంటి చరా అచర పదార్థముల యొక్క సంఖ్య అసంఖ్యాకములు తమ అక్షములపై నిరంతరము తిరుగునట్లు చేయుచు మహాశక్తిమంతమగు కాలము విశ్వమును నడుపుచున్నది. ఇట్లే ఈ విశ్వచక్రము ఎప్పటి నుండి నడుచుచున్నదో ఎవరికెరుక? బహుకాలము జీవించు సౌరమండలములు ఎన్ని ఈ అనంతకాలమున జీర్ణములై లీనమైపోయి అల్ప ఆయుష్కులగు మానవులకు ఏమి తెలియును? చూడండి, ఈ విధంగా ఈ కాలం అనేది ఈ విధంగా నడుస్తూ ఉంది. ఈ లోకాలు ఈ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఎప్పటి నుంచి ఉన్నాయో ఈ మానవునికి, అల్పాయుష్కుడైనటువంటి ఈ మానవుడు ఎట్లా తెలుసుకోగలుగుతాడు? ఏమి తెలియను ఇతనికి? తన మహాశక్తితో ఈ విశ్వమును నడుపుతూనే ఉన్నది. ఈ కాలదేశమున అనేక ప్రణామములు. సోదరులారా, మరి ఎన్నడూ జీర్ణము కాని ఈ గొప్ప శక్తిశాలియగు కాలమనెడి అశ్వము మీకు కనిపించుటలేదా?
ఈ యొక్క కాలానికి జీర్ణం అనేది లేదు, అది ఎప్పటికీ ఉంటుంది అన్నమాట. మరి దీనికి ఇది మీకు కనిపించుట లేదా? మరి ఈ అశ్వము ఆరోహించుటకు ఎల్లరకు శక్యము కాదు, దీనిని ఆరోహించువారు జ్ఞానులు. మరి ఈ కాలం అనేటటువంటి దీన్ని గుర్రంతో పోల్చాడు. మరి దీన్ని ఆరోహించడం అంటే దాని మీద కూర్చోవడం అన్నమాట. ఈ గుర్రం మీద కూర్చునేటటువంటి వారు ఎవరు అంటే ఈ కాలాన్ని ఎవరు సద్వినియోగం చేసుకుంటారు అనే విషయంగా ఈ మంత్రం అన్నమాట. వారు దీనిని ఆరోహించువారు జ్ఞానులు. చూడండి, కేవలము జ్ఞానులు మాత్రమే ఈ కాలమును సద్వినియోగం చేసుకుంటారు, వారు మాత్రమే అర్హులు. ఆరోహించడం అంటే దాన్ని ఉపయోగించుకోవడం అని. వారు కాలమును గుర్తింతురు. అన్నిటినీ నడుపు ఈ కాలదేవుని దర్శించిన మీదట వారి దృష్టి విశాలమగును. వారు క్రాంతదర్శులు అగుదురు, భూత భవిష్యత్తులను గుర్తింతురు. చూడండి, ఈ జ్ఞానులు అనేటటువంటి వారు భూతకాలము భవిష్యత్తులను రెండిటిని గుర్తిస్తారు, క్రాంతదర్శులైతారు. అంటే లోపల బయట అన్నిటినీ తెలుసుకోగలుగుతారు. అలాగే వారు ఈ కాలదేవుని దర్శించిన మీదట వారి దృష్టి చాలా విశాలమైతుంది ఈ జ్ఞానులు. కావున అజ్ఞానులు అస్థిరమైనటువంటి చిత్తులు స్థిరజ్ఞాన రూప ప్రకాశమును పొందలేక క్షుద్రదృష్టులై కాల మహత్వమును తెలియక ఈ అశ్వమును అధిరోహింపజాలరు. ఇక అజ్ఞానులు మాత్రం ఈ కాలాన్ని, ఈ యొక్క కాలం అనేటటువంటి అశ్వాన్ని అధిరోహించలేరు, అంటే దీన్ని ఎక్కలేరు. ఆ గుర్రమును ఎక్కి గుర్రాన్ని బాగా ఉపయోగించుకున్నటువంటి వాడు ఎవరంటే జ్ఞాని. అలాగే ఇక్కడ గుర్రం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కాలం అని అర్థం. కాబట్టి దాన్ని సరిగా ఉపయోగించుకునేటటువంటి వారు ఎవరు అంటే జ్ఞానులు. అజ్ఞానులు, అస్థిరమైన చిత్తులు దీన్ని, ఈ కాలాన్ని ఉపయోగించుకోలేరు, దీన్ని అధిరోహించజాలరు. మరి దాని పాదతలములను నలిగిపోవుదురు. మరి వారు అజ్ఞానులు దాని మీద ఎక్కకుండా ఆ యొక్క గుర్రము కాళ్ళ కింద పడి నలిగిపోతారు. మార్గ భ్రష్టులగుదురు, నశింతురు, అందువలననే కాలమును మృత్యువందురు. కానీ మహావేగవంతము మహాశక్తిశాలియగు ఈ కాల అశ్వమును అధిరోహించువారు అతి వేగమున అచిరకాలములో లక్ష్యమును చేరగలరు. అయితే ఆ యొక్క కాలం అనేటటువంటి గుర్రము పైన కూర్చున్నటువంటి వారు దాని మీద సవారీ చేసి వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. కాలాన్ని బాగా ఉపయోగించుకొని వారు లక్ష్యమును చేరగలరు. అందువలన సోదరులారా రండి, ఈ కాలం అనేటటువంటి అశ్వమును అధిరోహించి క్షణమైనా వ్యర్థము చేయక దానిని సదుపయోగము చేయుదము. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నా అంటే ఒక్క క్షణము కూడా నీవు వ్యర్థంగా ఉపయోగించాకు, ప్రతి క్షణము కాలం అనేటటువంటిది నువ్వు ఉపయోగించుకోవాలా అనే విషయంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ ఒక్క క్షణం కూడా మనం వ్యర్థము చేయక దానిని సదుపయోగము చేయుదము. మరి ఈ కాలమును గుర్తించుచు విశాలమైనటువంటి దృష్టితో కాలానుగుణమునగా మన కర్తవ్యములను నిశ్చయించుకుందము. అయితే మనము ఏ కాలములో ఈ కాలాన్ని మనం సరిగా తెలుసుకొని మనము మన యొక్క కాలమును బట్టి మనం ఏం చేయాలి, మన కర్తవ్యాలు ఏమిటి అని మనం సరిగా నిశ్చయించుకోవాలి. ఇట్టి అశ్వమును అధిరోహింపని నాడు మన అభీష్టములు నెరవేరవు. ఏదైతే ఈ ఇక్కడ కాలం అనేటటువంటి ఈ అశ్వాన్ని ఎవరైతే అధిరోహించడం అంటే దాని మీద ఎక్కి సవారీ చేయడం, అట్లాంటిది ఎవరైతే చేయరో వారికి అభీష్టములు, వారి యొక్క కోరికలు నెరవేరవు. కాలమును మనలను తన కాళ్ళ క్రింద తొక్కి నలిపి ఎక్కడనో పారవేయును, నశింపజేయును, జీవిత లక్ష్యమును చేరజాలము. కాబట్టి ఇక్కడ ఆ యొక్క మనం ఎప్పుడైతే ఈ కాలాన్ని అధిరోహింపజాలమో, అలా ఇక్కడ కాలం అంటే గుర్రంతో పోల్చాడు. అంటే గుర్రం మీద ఎక్కి మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అంటే ఈ కాలం అనేదిని మనం సరిగా ఉపయోగించుకోవాలి ఈ ప్రపంచంలో, లేకపోతే నీ లక్ష్యము నువ్వు చేరలేవు. ఆ యొక్క గుర్రము కాళ్ళ కింద పడి నలిగి నశిస్తావు. అంటే ఆ యొక్క గుర్రం అంటే ఇక్కడ కాలం అని అర్థం. ఆ యొక్క కాలం అనే దాని కింద పడి నశించి నీ లక్ష్యమును చేరలేవు, దుఃఖముల పాలవుతావని చెప్పి ఇక్కడ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కావున ప్రతి మానవుడు కూడా ఒక్క క్షణం కూడా వ్యర్థం చేయకుండా నీ కర్తవ్యం ఏమిటో నువ్వు తెలుసుకొని నీ జీవితంలో ఈ కాలాన్ని సదుపయోగం చేసుకొని నీ లక్ష్యము చేరాలని కోరుకుంటూ ఓం తత్సత్.